హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రైతులకు గుడ్ న్యూస్. నేడు రైతు రుణమాఫీ నిధుల విడుదలంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులు విడుదల చేసింది ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమం ఏర్పాటు చేశారు అధికారులు. ఇక ఈ కార్యక్రమంలో మంత్రులు అలాగే బ్యాంకర్ల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ రుణమాఫీ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత వహించారు. మొదటి విడతలో పదకొండు పాయింట్ నలభై రెండు లక్షల మంది రైతులకు ఏడు వేల కోట్లు జమ చేయనున్నట్లు తెలిపారు. ఇక సచివాలయం నుంచి నేరుగా రైతులతో మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. ముందుగా ఒక రైతుతో మాట్లాడిన తర్వాతనే బటన్ నొక్కి రుణమాఫీ నిధులు విడుదల చేశారు. ఇక ఈ నెలాఖరులో రెండో విడత, అలాగే వచ్చే నెల మొదటి వారంలో మూడో విడత నిధులను విడుదల చేస్తామన్నారు. రుణమాఫీ నిధులు రైతుల ఖాతాల్లోకి కాకుండా ఇతర ఖాతాల్లోకి మళ్లించకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్ర సచివాలయం నుంచి రైతులతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో సోనియా గాంధీ ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నట్లు తెలిపారు. ఇక రైతులతో ఎంత పొలం ఉందని, అప్పు ఎంత తీసుకున్నారని లచ్చమ్మ అనే మహిళ రైతును అడిగి తెలుసుకున్నారు. ఇక ఈరోజు సాయంత్రం లోపు మొత్తం రుణమాఫీ అవుతుందని హామీ ఇచ్చారు. తాను ఎల్లుండి ఢిల్లీకి వెళ్తానని, సోనియా గాంధీకి ఏమని చెప్పాలని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అడిగారు. ఇక వెంటనే మహిళా రైతు ధన్యవాదాలు తెలపమని చెప్పారు. ఇదిలా ఉంటే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి సంబరాల్లో పాల్గొన్నారు. ఇక గాంధీ భవన్ వద్ద దీపా మున్షి పార్టీ నాయకులు స్వీట్లు తినిపించుకుంటూ సంబరాల్లో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు చేస్తూ బాణాసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దేశ చరిత్రలోని సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు ఇది అని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తామన్నారు. గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి రైతులను మోసం చేసిందన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అలాగే రూపాయి రూపాయి కూడబెట్టి రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు. రుణమాఫీపై అనేక మంది అవహేళన చేశారన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అలా అవహేళన చేసిన వారు పదవులు కోల్పోయారన్నారు. దేశానికే తెలంగాణ రోల్ మోడల్ అని కీర్తించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.